Hi hello friends, welcome to my channel baby channel. Hi friends, good evening, welcome friends. Hi, అందరూ బాగున్నారా? ఇవాళ నేను ఫుల్ ఐరన్ కంటెంట్స్ ఉన్న ఒక రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన ఆంధ్రాకి తెలంగాణకి ఎంతో ఇష్టమైన సౌత్ ఫుడ్ గోంగూర అండి. గోంగూర పప్పు, పెసరపప్పు గోంగూరని మీతో షేర్ చేసుకుంటున్నాను. గోంగూర ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? నాకైతే గోంగూర అంటే చాలా ఇష్టం అండి. ఈ గోంగూర పెసరపప్పు కోసం అయితే నేను తీసుకున్నానండి. ఇదిగోండి పెసరపప్పు, నెక్స్ట్ గోంగూరను తీసుకున్నాను. గోంగూరను అయితే తీసుకొని నెక్స్ట్ దాన్ని చక్కగా చిక్కేసుకొని కడిగేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నానండి. ఒక హోల్స్ దానిలో పెట్టుకున్నాను, ఎందుకంటే వాటర్ అనేది అంతా కిందకు వచ్చేసి డ్రై అవుతుంది ఆకని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా దీన్ని ప్రాసెస్లోకి వెళ్దాం. గోంగూర హెల్త్కి చాలా మంచిది. వీక్లీ ఒక ట్రిప్ అయినా కూడా మీరు యూస్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఇందులో ఐరన్ కంటెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ దీన్ని ఇంకా నేను పోపేసేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి పోపు వేసుకోవడానికి కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. కడాయి హీట్ అయిన తర్వాత పోపు ఐటమ్స్ అన్నీ కొంచెం వేసుకొని టమాటో వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ ఈ గోంగూర వేసుకున్నానండి. గోంగూర అంతా కూడా బాగా ఇదిగోండి దగ్గరికి చేసేసుకోవాలి. దగ్గరికి ఇలా ఎందుకు చేస్తున్నానంటే నేను ముందుగా ఈ విధంగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందండి. అట్లా స్టోర్ చేసుకొని పేస్ట్ను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే పప్పుకి దానికి యూస్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ మనం పచ్చడికి చేసుకోవడానికి కూడా ఇది మనకు యూజ్ అవుతుంది. ఇందులో కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకుంటే ఎన్ని రోజులైనా ఈ పేస్ట్ అనేది స్టాక్ ఉంటుంది. లేకపోతే దీన్ని మిక్సీ చేసుకోండి, మిక్సీ చేసుకోకుండా ఇలా ఉంచేసైనా కూడా మీరు దీన్ని చక్కగా ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టేసుకోండి, చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా దీన్ని అన్నింటిలోని యూస్ చేసేసుకోవడానికి రొయ్యలు గోంగూర, చికెన్ గోంగూర మీ ఇష్టం, what not అన్నింటికి దీన్ని యూస్ చేసుకోవడానికి మీకు చాలా యూస్గా టైం సేవ్ అవుతుంది అనమాట మెయిన్. ఇదిగోండి గోంగూర దగ్గరికి అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకా పప్పు ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ పప్పు పెసరపప్పుని తీసుకొని చగండి కుక్కర్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనికి సరిపడా వాటర్ అవి వేసుకొని ఇందులోనైతే మాత్రం నేను కొంచెం ఆయిల్ వేస్తాను, పచ్చిమిర్చి కూడా వేస్తానండి. నేను పప్పు ఉడకబెట్టేటప్పుడు దానికి ఉడకబెట్టేసుకున్నాను. ఫోర్ ఫైవ్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నానండి. పెసరపప్పే కదా, ఫోర్ కూడా ఎక్కువ, త్రీ చాలు. నెక్స్ట్ ఇదిగోండి ఈ పేస్ట్ అంతా కూడా దగ్గరికి అయిపోయింది కదా గోంగూర అనేది. దీన్ని అయితే కొంచెం మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇది నేనైతే సగం హాఫ్ చట్నీ చేశానండి, ఇంకొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇంకొంచెం అయితే ఇదిగోండి పప్పులాగా ఇప్పుడు యూస్ చేసేసుకుంటున్నాను. ఇదంతా దగ్గరికి అయిపోయింది చూడండి. వాటర్ లేకుండా జాగ్రత్తగా చేసుకోండి అండ్ కొంచెం సాల్ట్ కూడా ఎక్కువగా వేసుకోండి, అప్పుడే ఇది పాడవకుండా ఉంటుంది. చల్లగైన తర్వాత చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకా పప్పు ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేశాను, స్టవ్ మీద కడాయి పెట్టాను. కడాయి బాగా హీట్ అయిపోయిన తర్వాత మంచిగా ఆయిల్ వేసేసుకొని పోపు ఐటమ్స్ వేసాను. పులుపు కదండి, అందుకని చెప్పేసి మెంతులు వేసాను.
ఆవాలు, జీలకర్ర అండ్ కచ్చాపచ్చాగా దంచుకున్న తెల్లుల్లిపాయలు అండ్ మిర్చి వేసుకున్నాను ఇందులోనికి. నెక్స్ట్ అయితే ఇందులోనికి నేను హింగ్ వేసుకున్నానండి, ఇంగువ. ఇంగువ అనేది పులుపు ఐటమ్స్లో వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు నేను వెయ్యని ఐటమ్స్లో ఉండదండి, ఇంచుమించుగా అందులోని అన్నిట్లోకి కరివేపాకుని యూస్ చేస్తాను. హెల్త్కి చాలా మంచిదండి. ఇట్లాంటి ఐటమ్సే మనం డైలీ మన ఫుడ్ ఐటమ్స్లో యాడ్ చేసుకుంటే డాక్టర్స్కి దూరంగా ఉంటామండి. అందుకని చెప్పి ఇటువంటి ఐటమ్స్ అన్నిటిని కూడా యూస్ చేయండి. వీక్లీ ఒకసారైనా గోంగూర, బీట్రూట్, క్యారెట్, హెల్తీ బెనిఫిట్ ఉన్నటువంటి ఐటమ్స్ అన్నిటిని యూస్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇదిగో ఇందాక సైడ్కి పెట్టుకున్నాను కదా గోంగూర, ఆ గోంగూరని ఇందులో వేసుకుంటున్నాను. ఇదంతా కొంచెం పసుపు వేసాను, ఆల్రెడీ అందులో నేనైతే సాల్ట్ వేసేసుకున్నానండి. ఇదంతా ఒకసారి పోపులోని చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా నేను చేసే తరీకాలో మీరు కూడా చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో పప్పు, చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే పప్పు కుక్కర్లో పెట్టిన పప్పులోనే ఆకు కూడా వేసేసి పోపు వేసేస్తారు. అలా కాదండి, ఈ విధంగా చేసి చూడండి. ఆ పప్పుని పట్టుకొచ్చి ఈ పోపులోని వేయండి, చాలా చాలా బాగుంటుంది. గోంగూర అంతా ముందు ప్రిపేర్ చేసేసి పప్పుని సెపరేట్గా కుక్కర్ కుక్కర్లో ఉడకపెట్టుకొని ఆ పప్పుని పట్టుకొచ్చి ఇదిగోండి ఈ విధంగా ఇందులో వేసుకొని చేయండి. ఈ టేస్ట్ అనేది అదుర్స్ అండి, చాలా బాగుంటుంది. మీరు అలా కాకుండా పప్పు గోంగూర అంతా కూడా ఒకేసారి కుక్కర్లో పెట్టేసి ఒక పోపు వేసేసారంటే కనుక అది వేరు, డిఫరెన్స్ ఉంటుందండి. లాట్స్ ఆఫ్ డిఫరెన్స్, ఆ లాట్ డిఫరెంట్ అనమాట దీనికి దానికి. అదిగోండి దీనిలో కొంచెం అయితే వాటర్ వేసుకుందాం, కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ కొంచెం పడతాయి. ఇప్పుడు ఇందులోనికైతే వేసాను నేను కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను, మీరు కూడా మీకు తగినంత వాటర్ యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వేసుకుంటున్నాను ధనియా పత్తా. అంతేనండి, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారా, టేస్ట్ కూడా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తిన్నారంటే ఎంత టేస్టీగా ఉంటుందో కదా. మీకు నచ్చింది అనుకుంటాను. నేను చేసే ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది డెఫినెట్గా. నచ్చిందనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డెఫినెట్గా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుందండి. చూసారా, చాలా బాగుంది కదా, యమ్మీ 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 పప్పు. నచ్చిందా ఫ్రెండ్స్? డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేయండి. ముందు గోంగూరను తయారు చేసుకోండి, తర్వాత పప్పుని తయారు చేసుకోండి, మీకు నచ్చుతుంది. సరేనా? నచ్చితే like, share and subscribe. Thank you friends, thank you so much for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.